నెల్లూరు కోర్టు సముదాయంలోని నాలుగవ అదనపు జ్యుడీషియల్ మెజిస్టేట్ కోర్టులో బుధవారం అర్దరాత్రి కొందరు వ్యక్తులు చెరబడ్డారని పోలీసులు తెలిపారు ఓ కీలక కేసులో పత్రాలు ఎలక్ట్రానిక్ వస్తువులు తీసుకువెళ్లారని వెల్లడించారు అన్నమయ్య జిల్లా మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో అర్ధరాత్రి జరిగిన అగ్ని ప్రమాదం అనేక అనుమానాలకు తావిస్తుంది ఈ ఘటనలో రెవెన్యూ రికార్డులు కంప్యూటర్లు అగ్నికి అసైన్మెంట్ ల్యాండ్స్ ఇవన్నీ కూడా తగలబెట్టే పరిస్థితి వచ్చారు ప్రైమాఫీ ఇది షార్ట్ సర్క్యూట్ కాదు ఫైల్స్ డెలివరీగా కాల్చారని చెప్తున్నారు ఎంక్వైర్ చేస్తాం గత ప్రభుత్వ హయాంలో జరిగిన మద్య అమ్మకాలపై ఏపీ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది ఈ కేసు దర్యాప్తును వేగవంతం చేసేందుకు సిట్ ను ఏర్పాటు చేసింది ప్రభుత్వం తాడేపల్లిలోని జగన్ నివాసం ఎదుట కొన్ని వస్తువులు దగ్ధం చేయడంపై అనుమానాలు పెరుగుతున్నాయి ముఖ్యంగా రాత్రిపూట కాగితాలు డైరీలు ఎందుకు తగలబెట్టాల్సి వచ్చిందని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి మద్యం కుంభకోణంపై సిట్ ప్రకటన తర్వాత తాడేపల్లిలోని ప్యాలెస్ ఎదురుగా ఇలా కాగితాలు తగలబెట్టడంతో ఏదో జరిగింటుందని అనుమానిస్తున్నారు టీడీపీ నాయకులు కార్యకర్తలు ఉద్దేశపూర్వకంగా కొన్ని వస్తువుల్ని తగలబెట్టేందుకు ఇంటి గేటు బయట నిప్పండించారని ప్రచారం జరుగుతోంది